యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం దూది వెంకటాపురం గ్రామంలోని గురువారం పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే జిల్లా కలెక్టర్ హనుమంతరావు మార్నింగ్ వాక్ నిర్వహించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించే దిశగా ఆదేశాలు ఇచ్చారు. నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల వద్దకు వెళ్లి లబ్ధిదారులతో మాట్లాడారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు, మండలాధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏంటంటే ఏదో అట్లా వచ్చిపోతే తెలియదు, గ్రామంలో చాలాసేపు గడిపితేనే ప్రజలతో గడుపుతూ మొత్తం కూడా రాత్రి నిద్రించి మార్నింగ్ అంతా కూడా టూ త్రీ అవర్స్ గ్రామం మొత్తం కూడా తిరిగితే ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఎట్లా పరిష్కారం చేయాలి, ఏ విధంగా ఉన్నాయనేది తెలుస్తుంది క్షేత్రస్థాయిలో అని చెప్పేసి ఈ పల్లె నిద్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఫస్ట్ ప్రోగ్రాం మన దూది వెంకటాపూర్ గ్రామానికి రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా మంచి ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. మొత్తం అందరూ కూడా చాలా ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. అధికారులతో చాలా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడినారు. నిన్న కూడా మహిళలు మరియు గ్రామ ప్రముఖులతో అంతా కూడా సమావేశం పెట్టినాం ఆరు గంటలకి. అంత రాత్రి అయినా సరే వాళ్ళ ఇంట్లో పనులు వదులుకొని మా సమావేశానికి వచ్చారు. సో దాదాపుగా ఈ యొక్క ఆదర్శ గ్రామంలో దాదాపు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ దాదాపుగా అన్ని పూర్తయినాయి. ఇది మంచి గ్రామ పంచాయతీ బిల్డింగ్ బిల్డింగ్ కూడా అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ గారి హయాంలో జరిగింది. దానివల్లనే అధికారులు నిద్రించడానికి కానీ ఒక వసతిలాగా ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మా మహిళా అధికారులు కూడా దగ్గరలో పల్లె నిద్ర చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే క్షేత్రస్థాయిలో అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతుంది, అవి అందుతున్నాయా లేవా, సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు అయితే ప్రతి సోమవారం డబ్బులు పడుతున్నాయి. బేస్మెంట్కి లక్ష రూపాయలు, గోడల వరకు వస్తే లక్ష, మొత్తం స్లాబ్ అయిపోతే రెండు లక్షలు, మళ్ళీ పూర్తి అయిపోతే ఐదు లక్షలు. ఇక్కడ వేగవంతంగా అవుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ గాంధీ కానీ, అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఏఈ హౌసింగ్ వీళ్ళందరూ కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. బేస్మెంట్ బిల్లులు కూడా దాదాపు పద్నాలుగు మందికి పడ్డాయి. ఎవరైతే బేస్మెంట్ చేసిరో ఎంబటే చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. లేకపోతే ఇంకో వారం రోజులు చూసి స్టార్ట్ కాని వాళ్ళవి వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ స్టార్ట్ చేసుకుని ఇల్లు కట్టుకోవాలనేది మన యొక్క ప్రభుత్వ ఉద్దేశం. ఉట్టిగానే ప్రొసీడింగ్ వచ్చి ఖాళీగా ఉంటే ఉపయోగం లేదు. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ రెండో ఫేజ్ కూడా స్టార్ట్ అయితే ఇంకా ఎవరైనా అనర్హులు తీసేసి అర్హుల్ని గుర్తించి వాళ్ళకి ఇవ్వటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఇక గ్రామంలో కూడా పెద్దగా సమస్యలు అనేవి గోచరించకపోయినా స్టిల్ ఇంకా అక్కడ ఉన్నాయి. బస్ సౌకర్యం లేదని మహిళలందరూ కూడా నిన్న ఏకకంఠంతో అడిగినారు. సో అప్పట్లో బస్సులు వేసినప్పటికీ కొద్దిగా వాళ్ళకి ఉన్నటువంటి సర్వే ప్రకారంగా లేకపోవడం వల్ల బంద్ చేసిన తెలవడంతో డిఎం గారితో మాట్లాడితే వాళ్ళకు ట్రయల్ బేస్డ్గా ఒక పది పదిహేను రోజులు మరి గ్రామస్తులు కూడా సహకరించి బస్సులో ఎక్కితేనే మళ్ళీ వాళ్ళ బస్సు కంటిన్యూ అవుతుంది. ఇవాళే మనకు బస్సు వచ్చింది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇబ్బంది అవుతుంది, ఆటో కిరాయిలు ఎక్కువవుతున్నాయి. తర్వాత ఆ ఇంటికి వచ్చేదాకా కూడా భయపడుతున్నారు తల్లిదండ్రులు. అమ్మాయిలంతా కూడా ఆలేరు పోవటం ఇదంతా ఉంది కాబట్టి స్కూల్స్కి పోవటం వాళ్ళందరికీ కూడా ఉపశమనం కలిగింది. బస్సు వచ్చింది. దాన్ని ఇక్కడ గ్రామస్తులే కాపాడుకోవాలి కాబట్టి ఆ విధంగా ఈ బస్సుని నిరంతరం నడిచేటట్టుగా ఇప్పుడైతే రెండు ట్రిప్పులు మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్కూల్ టైమింగ్స్లో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా బస్సు ఇక్కడ ఉండే విధంగా, అదేవిధంగా ఆలేరులో నాలుగు నాలుగున్నరకు బస్సు ఉంటే ఇక్కడ బస్సు అయిపోయి మన బడి అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చే విధంగా చేయడం జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న సమస్యలు, కొంత డ్రైన్ లేకపోవడం వల్ల ఇండ్లు మునిగిపోతున్నాయి అన్నారు. అది కూడా ఎస్టిమేషన్స్ చేసి త్వరలోనే వాటికి కూడా మోక్షం కల్పించే అవకాశం ఉంది. దీనివల్ల మాకు ఒక అవగాహన వచ్చింది, పల్లె నిద్ర వల్ల ప్రయోజనం కలుగుతుంది. ఇట్లాంటి ఆదర్శ గ్రామాల్లోనే ఇన్ని సమస్యలు ఉంటే ఇంకా రిమోట్ ఏరియాలో ఇంకా అన్ని ఉంటాయి అనేది ఇది నెలకు ఒకసారా లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారా అనేటువంటి చూడటంతో ఈ వెళ్ళిపోయిన తర్వాత రెండు మూడు రోజులు మీటింగ్ పెట్టుకొని తదుపరి కార్యాచరణ ప్రణాళికను ప్రకటించడం. Thank you.